నేటి తరంలో నిజమైన భక్తి పరులు ఉన్నారా? ఇప్పుడు కూడా డౌట్ చెప్తే ఎట్టమ్మా? ఇట్లా కాదు, నోతిరి చెప్పండి. నేటి తరంలో నిజమైన భక్తి పరులు ఉన్నారా? దేవుని కొరకు రాజ్ కుమార్ శాసం ఎప్పటికీ దేవుని కొరకు నిలిచే ఉంటుంది. అయితే ఈ తరంలో ఒక నిలకడైన భక్తి మనం చేయాలంటే ఏం చేస్తే నిలకడైన భక్తి మనం చేస్తాం? కొన్నిసార్లు భక్తిలో చెంచలతోపు భక్తి ఎక్కువగా దేవుని బిడ్డలను ఏలుబడి చేస్తూ ఉంటుంది. నేనున్న మనసు ఈరోజు ఉండనట్లుగా, ఈరోజున్న మనసు రేపు ఉండునట్లుగా చెంచలపు మనస్సుతో ఎక్కువ మంది దేవుని బిడ్డలు బ్రతుకుతున్నారు. పరిస్థితులు ఎలా ఉన్నా ప్రభువును చేరుకునే ఆ రోజు వరకు ఒక నిలకడైన భక్తి మనం చేయాలంటే ఏం చేయాలి? ఒక వ్యక్తి నిలకడైన భక్తి చేయలేకపోవటానికి కలిగిన కారణం ఏంటి? రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం చూడండి అందరూ ఒకసారి. రైట్, నాతో కలిసి. ఎఫ్రాయిము నిన్ను నేనేమి చేతును, యూదా నిన్ను నేనేమి చేతును, తెల్లవారగానే కనపడు మేఘము ఎగిరిపోవునట్లు, ప్రాతకాలమున పడు మంచు ఆవిరైపోయినట్లు నీ భక్తి నిలవకపోవును. గత నెల రోజుల క్రితము, 15 రోజుల క్రితము ప్రొద్దున్నే, అంటే మేబీ 6 ఆ ప్రాంతంలో నేను ఐజక్ అన్న ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా ఒక ముఖ్యమైన పని నిమిత్తం త్వరగా అక్కడ చేరుకోవాల్సి వచ్చి 5:30కే బయలుదేరాం. సహజంగా ఔటర్ రింగ్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నాకైతే గంట పట్టిద్ది, ఏది విజయవాడ ఎగ్జిట్ కాడ దిగటానికి. ఐజక్ అన్నకైతే 30 నిమిషాలు కూడా ఎక్కువే. దేవుని కృప, విమానం తీసుకెళ్ళినట్టు తీసుకెళ్తాడు, అంత గొప్ప కృప ఉంది అన్నకి. అయితే ఆ రోజు ఐజక్ అన్న కూడా గంట సేపు తీసుకెళ్ళాడు ఔటర్ రింగ్ రోడ్డు మీద. కారణం ఏంటంటే దట్టమైన మంచు, అసలు ఎదురు ఏ వెహికల్ ఉందో కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. ఒక గుడ్డి దీపపు వెలుతురులో మనిషి నడిస్తే ఎలా ఉంటుందో గుడ్డి దీపపు వెలుతురులో వాహనం నడవటం జరిగింది. కారణం ఏంటంటే దట్టమైన మంచు.
8 ఆ ప్రాంతం, 7:30 ఆ ప్రాంతంలో పని ముగించుకున్నాం, తిరిగి వస్తున్నాం. ఈ చిత్రం ఏంటంటే, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు మీద వెతికిన ఎంత కూడా మంచు కనపట్ల, ఆవిరైపోయింది. ఉదయం 5:30కు చూస్తే మంచు దట్టంగా ఉంది. 8:30కు చూసేసరికి అసలు మంచు ఉందా లేదా భూతద్దం పెట్టి వెతికినా కనపడని పరిస్థితి. కొన్నిసార్లు నీ భక్తి జీవితంలో కూడా, కొన్నిసార్లు నీ భక్తి జీవితంలో కూడా కొన్నిసార్లు నీ భక్తి దట్టంగా కనపడుతుంది. ప్రార్థన, అబ్బా ఈ తమ్ముని మించిన ప్రార్థన పరుడు ఎవరున్నారా? పరిశుద్ధత, అబ్బా ఈ యవ్వన బిడ్డను మించిన పరిశుద్ధురాలు ఎవరున్నారా? విశ్వాసం, బా ఈ కుటుంబాన్ని మించిన విశ్వాస వీరులు ఎవరున్నారా అన్నట్లుగా ఒకానొక సందర్భంలో మంచు దట్టంగా కనపడినట్లుగా దట్టమైన ఆత్మీయత కలిగి కొన్నిసార్లు నువ్వు బ్రతుకుతావు. ఎఫ్రాయిము పరిస్థితి కూడా ఇట్లాగే ఉంది. ప్రాతకాలన పడే మంచు ఆవిరైపోయినట్లుగా 8, 8:30కు వచ్చేసరికి ఆ మంచంతా ఆవిరైపోయినట్లుగా అదే నీ జీవితంలో మరికొన్ని సందర్భాల్లో చూస్తే, అరే ఈ బిడ్డకు విశ్వాసం ఎంత కూడా లేదే, ప్రార్థన జీవితం ఎంత కూడా లేదే, అరే విశ్వాసులను చెప్పుకునే గుణగణాలు ఈ మాత్రం కూడా లేవే అన్నట్లుగా ఒకప్పుడు దట్టంగా కనపడిన భక్తి ఆవిరైపోతున్న పరిస్థితి. నేను రక్షణ పొంది బాప్తిస్మం తీసుకున్న తొల్లిటి దినాల్లో, హైదరాబాదులో ఉన్న నా ప్రారంభ దినాల్లో ఆదివారపు ఆరాధనకు వస్తే ఫుల్గా ఏమంటారు, సెల్ ఫోన్ ఫుల్ ఛార్జింగ్ చేస్తే ఉంటుంది చూసారా, ఫుల్ ఛార్జింగ్ అయి వెళ్ళిపోయేవాడిని. ఎట్లా ఉండేదంటే, ఇక బ్రతికితే ప్రభు కొరకు బ్రతకాలరా, ఏముంది ఈ లోకంలో, ఎంతకాలం బ్రతుకుతావో ఏమో, బ్రతికిన కొద్ది రోజులైనా ప్రభు కొరకే బ్రతకాలరా అన్న తీర్మానంతో వెళ్ళేవాళ్ళం. ఆ ఛార్జింగ్ సోమవారం వరకు ఉండేది, మంగళవారం వరకు ఉండేది. ఇక బుధవారం నుండి లారీ టైర్కి పంచర్ పడితే, లేకపోతే మేకు గుచ్చుకుంటే మెల్లిగా గాలిపోద్ది కదా, శనివారం వచ్చేసరికి ఊగిసలాడుకుంటా మందిరానికి వచ్చేవాళ్ళు. అరే ఆదివారం ఈ మనసు ఉంది, సోమవారం వరకు బాగానే ఉంది, బుధవారం వరకు ఆత్మలు బలవంతులుగా దట్టంగా కనపడ్డాం, శుక్రు శని ఆదివారాలు మరలా ఆదివారం మందిరానికి వచ్చేసరికి ఏమైపోయింది భక్తి? ఎఫ్రాయిము జీవితంలోనే కాదు, యోధా జీవితంలోనే కాదు, మీ ఎదుట నిలబడి వాక్యం బోధిస్తున్న నా జీవితంలో కూడా ఒకప్పుడు ఎఫ్రాయిము భక్తిలాగా భక్తిలో నిలవలేని పరిస్థితి.
ఈ శుద్ధీకరణ కూటాలకు వచ్చిన దేవుని బిడ్డలారా, ఒక ఆత్మీయ తండ్రిగా మీ అన్నగా నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ భూమి మీద బ్రతికిన కాలమంతా నిత్యము నిలుచు సీయోను కొండవలే మన భక్తి ప్రభులో నిలవబడునుగాక. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా ప్రభు కొరకు నిత్యము నిలిచే సీయోను కొండలాగా మన భక్తి కట్టడం ప్రభు సన్నిధిలో నిలవబడునుగాక. ఇప్పుడు ఎఫ్రాయిము భక్తి ఎందుకు నిలవలేదు? ఇది ప్రశ్న. మీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా భక్తిలో మనం నిలవలేకపోవటానికి ఒక 6 కారణాలు చెప్తాను. నంబర్ 1 చూడండి, హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 12వ వచనం. 8వ అధ్యాయం 12వ వచనం నాతో కలిసి, నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను వాటిని అతడు అన్యముగా ఎంచెను. చిన్న మాటలు చిన్నగా పెట్టి ఇక్కడ నా వైపు చూడండి. దేవుడు ఈ ధర్మశాస్త్రాన్ని రాసిచ్చాడు. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రాన్ని, ఈ కాలంలో మనకు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు రాసిచ్చాడు. ఎందుకు రాసిచ్చాడయ్యా అంటే ఇక్కడ అంటాడు, నేను అతని కొరకు. ఎవరి కొరకు? మన కొరకు దేవుడి గ్రంథాన్ని రాసిచ్చాడు. ఎందుకు రాసిచ్చాడు? రాత్రిపూట పండుకునేటప్పుడు పీడకలలు రాకుండా ఉండటానికి. మా చిన్నతనంలో ఇదే బ్యాచ్. లేదా బాగా విపరీతమైన అనారోగ్యం, జ్వరం వచ్చినప్పుడు తల కింద పెట్టుకుని పండుకోవటానికి తలదిండులాగా. దైవజనమా, ఇక్కడ దేవుడు అంటాడు, నేను అతని కొరకు ధర్మశాస్త్రమును పూర్ణముగా రాసి అతనికి ఇచ్చా. అతడు దాన్ని చదవకుండా తన బ్రతుకును ధన్యం చేసే ధర్మశాస్త్రాన్ని అన్యముగా ఎంచాడు గనుక అతని భక్తి నిలవలేకపోతుంది అంటాడు. ఒకసారి నా వైపు చూడండి. యెహెజ్కేలుతో దేవుడు చక్కటి మాట అంటాడు. యెహెజ్కేలు, ఇదిగో ఈ గ్రంథమును తీసుకొని చూడండి ఆ మాట, యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం. ఎస్, నాతో కలిసి, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపును నింపుకొనమని నాతో సెలవీయగా నేను దానిని భక్షించి తిని అది నా నోటికి తేనెవలెను మధురముగాను ఉండెను. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.
నా వైపు చూడు. సింపుల్. ఒకడు భక్తిలో నిలవబడటానికి మరొకడు భక్తిలో నిలవబడకపోవటానికి కారణం ఏంటంటే ప్రధాన వ్యత్యాసం. ధర్మశాస్త్రాన్ని మన బ్రతుకులను ధన్యం చేయటానికి ఇచ్చాడు. ఎవడైతే ఈ ధర్మశాస్త్రాన్ని అన్యంగా ఎంచుతాడో వాడు భక్తిలో నిలవబడలేడు. విన్నారా? ఒకడు భక్తిలో నిలవబడాలంటే ఈ ధర్మశాస్త్రాన్ని అంటాడు, నరపుత్రుడా నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకుని. ఎలా తీసుకోవాలట? వాక్యాన్ని ఎలా తీసుకోవాలట? రాత్రి కూడా మనం విన్నాం, దైవజనులు సునీల్ గారు చెప్పారు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు. వాక్యాన్ని ఎలా తీసుకోవాలట? అప్పుడప్పుడు వాక్యం చదవటం కాదు, నీకు బుద్ధి పుట్టినప్పుడు వాక్యం చదవటం కాదు, ఏదో పంచాంగం తెరిచినట్లుగా సడన్గా బైబిల్ తెరిచి ఎక్కడో రెఫరెన్స్ మీద వేలు పెట్టడం కాదు. ప్రతి క్రైస్తవుడు దేవుని వాక్యాన్ని ఆహారముగా తీసుకోవాలి. ఆ వాక్యం చేత ఒకడు తన కడుపును నింపుకోవాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. మరొక్కసారి మిమ్మల్ని అడుగుతాను తల్లి, వాక్యాన్ని ఎలా తీసుకోవాలట? ఎందుకు ఆహారం అన్నాడు తెలుసా? ప్రతి మనిషి క్రమం తప్పకుండా రోజుకొచ్చి 3 పూటలు తప్పకుండా ఆహారం తీసుకుంటాడు. విధి. ఉదయం 9ంటికి టిఫిన్. ఒకవేళ లేట్ అయితే ప్లేట్లు పగులుతాయో గ్లాసులు పగులుతాయో యేసు ప్రభుకే తెలుసు. 1 గంటకు భోజనం టకామని ఖచ్చితంగా తీసుకుంటాడు. సాయంత్రం 7, 9ంటికి భోజనం తీసుకుంటాడు. ఒక మనిషి ఆహారాన్ని క్రమం తప్పకుండా ఎలా తీసుకుంటాడో ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో క్రమం తప్పకుండా దేవుని వాక్యాన్ని చదివేవాడిగా ఉండాలి. మరోసారి చెప్దాం, ఆమేన్. ఒకసారి మిమ్మల్ని అడుగుతాను, మీ తండ్రిని కదా అడుగుతాను, రోజుకొచ్చి కనీసం 2 అధ్యాయాలైనా చదివే ఆత్మీయ అలవాటు నాకుందయ్యా దేవుని వాక్యాన్ని. రోజుకొచ్చి కమ్సే కమ్ 2 అధ్యాయాలైనా నేను చదువుతానయ్యా అని చెప్పగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. చేతులు పైకి ఎత్తండి తల్లి. Thank you. ఏమనుకోవద్దు, వాక్యాన్ని చదవలేని నువ్వు భక్తిలో బ్రతకాలి, నిలవబడాలంటే ఎలా నువ్వు నిలబడతావు? దేవుని వాక్యాన్ని, దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని నువ్వు అన్యంగా ఎంచితే, న్యూస్ పేపర్ చదివినంత ఆసక్తిగా, వీక్లీ మ్యాగజైన్ చదివినంత ఆసక్తిగా, స్పోర్ట్స్ పేజీ చదివినంత ఆసక్తిగా, వసుంధర పేజీ చదివినంత ఆసక్తిగా వాక్యాన్ని చదివే ఆ దివ్యమైన గుణం నీకు లేకపోతే భక్తిలో నీవెలా నిలవబడతావు? సింపుల్. ఒకడు భక్తిలో స్థిరపడాలంటే వాక్యాన్ని ఆహారముగా తీసుకొని.